Good morning. Good morning. ఒక్కసారి కొత్త వాళ్ళు ఎంతమంది ఒక్కసారి చేతులు పైకి. వావ్, అందుకనే క్లాప్స్ వస్తారు. ఆ మేడం వాళ్ళిద్దరు మాట్లాడతారు, అవునా కదా? కొత్త వాళ్ళకి కొట్టుకోవటం కానీ కొట్టబుద్ధి కాదు. మీటింగ్ రావడమే ఎక్కువ మనం, అవునా కదా? వీళ్ళేందో స్కూల్లో కూర్చోబెట్టి ఈరోజు ఆదివారం మటను చికెను పిల్లలందరూ ఇళ్ళలో ఏదో మాకు తెలిసిన వాళ్ళు ఒకటే ఫోన్ చేస్తుంటూ వచ్చినా ఏదో వచ్చినా పోదామంటే తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి వాళ్ళు బయట ఉన్నారు. ఒక్కలం బయటికి వెళ్దామంటే చుట్టుపక్కల కూర్చో కూర్చో అని అంటారు, అవునా కదా? మీటింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? ఒక 10 నిమిషాలే క్లోజ్ చేస్తా. 10 నిమిషాలు టైం ఇస్తారా? ఇస్తారా? ఇప్పటిదాకా మాట్లాడిన మేడం డిగ్రీ స్టూడెంట్ చదువుకుంది. ఈ మేడం చదువుకున్నప్పుడు హౌస్ వైఫ్. చదువుకున్న వాళ్ళకి ఎంతో అంత మాట్లాడాలి, ఏం మాట్లాడాలో తెలుస్తుంది, అవునా కదా? నా దగ్గర ఒక పెద్ద రోగం ఉంది. నేను ఎవరింటికైనా పోయి ముచ్చట చెప్తే ఆ రూమ్ కొడితే నేను మాట్లాడతా. మరి ఆ రూమ్ కొట్టకపోతే ఒక మాడ పని ఇల్లు పని చేసుకుని బయటికి వెళ్ళేసి వస్తా. మరి అదే రోగం నాకు పోదు కాబట్టి నేను మాట్లాడిన దానికి నచ్చితే క్లాప్స్ కొట్టండి, లేకపోతే ఏదో ఒకటి. గవర్నమెంట్ జాబ్ పక్కకు పెట్టి 3 సంవత్సరాలు పట్టుకుంటే నేను భూమి మీద లేకపోయినా నా భార్య కోసం, నా భార్య లేకపోయినా నా పిల్లల కోసం చెప్పారు సార్ వాళ్ళు. నేను 15 సంవత్సరాలు స్కూల్ ఆయమ్మ చేస్తున్నా, వ్యవసాయం ఎంత ముందు 10 సంవత్సరాలు చేసిన, 25 సంవత్సరాలు చేసిన, చేస్తూ చేస్తూ మెట్టు జారి పడ్డా, ఏమన్నా చనిపోయినా మా మేడం ఇస్తుందా? మీరు చేసే జాబ్లు ఇస్తారా? ఇయ్యరు. వెస్టేజ్ నాకు 20,000 వచ్చినా చాలు, నేను లేకపోయినా నా పిల్లలు సెట్ కావాలి. అమ్మ నాన్న అందరు ఎవరు చూడరు, మనం ఉన్నప్పుడే చూస్తారు. బెల్లం ఉంటేనే ఈగలు. కన్న పిల్లల తల్లిదండ్రుల మీద బాధ్యత తప్ప ఎవరికి ఉండదు, అవునా కదా? నాకు కావాల్సిన 3 జనరేషన్ స్కూల్ మొత్తం పక్కకు పెట్టి 30-40 మీటింగ్స్ అటెండ్ అయితే ఎవరు రాలే. ఇలాంటి మస్తు దూషానికి పిచ్చి పట్టిందా, ఎవడమ్మా నీకు చెప్పింది, ఇలాంటి ఎన్నో అన్నారు. ఒకటే ఒకటి చెప్పిన, సార్ వీళ్ళు ఎవరు అట్లా ఏం చేయాలి అన్న. తాత ముత్తాతల బిజినెస్ కాదు, నేర్చుకోవాలి, దీనికి ఒక సిస్టమ్ ఉంటుందని చెప్పిండు. మీటింగ్ తీసుకొని కూర్చోబెట్టాలి, ఇంకేం చేయాలని చెప్పిన. 1,00,000 రూపాయల ఫోన్ 5 రోజులు మాట్లాడుతూ 6వ రోజు ఛార్జింగ్ పెట్టాలా లేదా అని అడిగాడు సార్. పెట్టాలా లేదా? పెట్టాలి. పిల్లోడు 1,00,000 రూపాయలు ఫీజు కట్టి పిల్లోడు రోజు స్కూల్కి వెళ్ళాలి, టీచర్ చెప్పింది శ్రద్ధగా వినాలి, ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేయాలి, మళ్ళీ తెల్లారి టీచర్కి అప్పచెప్పాలి. ఒకటే రోజు చేయాలా, సంవత్సరం అంతా చేయాలా? పిల్లోడికి ఛార్జింగ్, ఫోన్కి ఛార్జింగ్ ఎంతనో పిల్లోడి స్కూల్ ఎంతనో. వెస్టేజ్ సక్సెస్ కావాలంటే నెలలో 4 మీటింగ్లు అటెండ్ కావాలి. వరి పంట వేసి చెయ్యాల్సింది మొత్తం చేసి 6 నెలలు వేడి చేయాలి. మేము అప్పు తెచ్చి పెట్టినామా, మీకు ఎమ్మటే కోస్తా అంటే పొడలు పెట్టి కోస్తా అంటే గడ్డి పోసుకోవాలి. ఇంట్లో బిల్డింగ్ ఊలగొట్టాలంటే అరగంట పడుతుంది. నీ దగ్గర కోటి రూపాయలు కట్టాలంటే సంవత్సరం పడుతుంది. తల్లి ఒక బిడ్డకు జన్మనీయాలంటే 9 నెలలు వేడి చేయాలి, అవునా కదా? ఈ సిస్టమ్ ప్రకారం చేసుకో. టీచర్ అయినా డాక్టర్ అయినా కానిస్టేబుల్ అయినా ఎగ్జామ్ రాయైనా జాబ్ వస్తుంది. జాబ్ తర్వాత ట్రైనింగ్ ఉంటుందా కదా? ట్రైనింగ్ లేకపోతే డాక్టర్ గొంతు కోసే తెలియదు, కడుపు కోసే తెలియదు. ఇందులో కూడా ట్రైనింగ్ ఒక 3 నెలలు మీటింగ్స్ అటెండ్ గా పక్కింటో లేదంటే ఎవ్వరు రారు. కడుపు నొప్పి లేస్తే గోళీ నువ్వే వేసుకోవాలి, పక్కింటి ఆమె వేసుకుని తగ్గదు. నువ్వే ఏం చేయాలి, సంవత్సరం నిలబడి పని వెనకాల పరిగెత్తు, పైసా నీ వెనకాలకు వస్తుంది, నాకు 1,00,000 రూపాయలు ఇప్పిస్తా అని చెప్పిండు పాండు సార్. సంవత్సరం నిలబడితే గట్టి కొట్టొచ్చు. బయట 1,00,000 ఎవరికైనా వస్తుందా? వస్తుందా? నాకు జీవితాంతం వస్తుందా? ఆయమ్మ బయట 1,00,000 ఇచ్చే అవకాశం ఉందా? ఒక 6 నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా. ఎందుకంటే చాలా మంది నేను అంతకుముందుకు ఏం చేసిన పాండు సార్ని 3 నెలలు చేస్తే ఎంత వస్తాయి, ముగ్గురికి ఇప్పిస్తే ఎంత వస్తాయి, ఇవాళ ఒక ఆమెకి ఇప్పిస్తా రూపాయి వస్తుంది కానీ మరి ఏంట తరబడి మనం ప్రొడక్ట్స్ వాడుతున్నాం, రూపాయి రా కొంటున్న వాడుతున్నామా, కొనగానే ఏమైనా డబ్బులు పడతాయి అకౌంట్లో? కిరాణా షాప్ లో డిమార్ట్లో కొంటున్నాం, కొంటేనే డబ్బులు పడితేనే కొంటున్నావా, లేకపోయినా కొంటున్నావా? మరి ఈడ కొనొచ్చు కదా, ఈడ ఒక 3-4 నెలలు కాదు 6 నెలలు నిలబడొచ్చు కదా. 6 నెలలు నిలబడుతుంది, మీ దగ్గర తీసుకున్న డబ్బులు తీసుకుని ఉన్నారు కదా, మీ ఏమైనా సెలబ్రేట్ చూపెట్టాడు కదా. మరి రోజు సబ్బు పేస్ట్ నూనె పెట్టి ఆడ వండుకునే బదులు నీళ్ళు పోసుకొని వండుకోవచ్చుగా, కిరాణా షాప్లో ఎందుకు కొనుక్కోవాలని అడుగుతున్నా నేను. అవునా కదా? ఈడ కొంటేనే డబ్బులు వస్తున్నాయా ఎమ్మటే, ఎన్ని నెలలకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అంటారు. మరి ఆడెందుకు పెట్టుకున్నాను మన మేనమామ నాయన? నీళ్ళు పోసుకొని వండుకోవాలి, యాప పుల్లలు మంచిది, యాప పుల్లలు తోముకోవాలి పేస్ట్ బదులు, అవునా కదా? అప్పుడు మీటింగ్స్, మోర్ మీటింగ్స్ అటెండ్ అయినా 6 నెలల రూపాయలు రాకుండా నిలబడ్డా. నిలబడి టీం తయారు చేస్తూ ఎవరు రాకపోయినా పర్వాలేదు, సార్ ఒకటి చెప్పిండు, పిలిస్తే రానోళ్ళు గెలిస్తే వస్తారు అని చెప్పిండు. బూట్ క్యాంప్స్, మీటింగ్స్, ట్రైనింగ్స్ 24 గంటలు ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ వచ్చి కూర్చొని నేర్చుకున్నా. ముందర నేర్చుకున్న మెల్లమెల్లగా టీం తయారు చేస్తే 10, 16, 32 నెల నెలకు పెట్టుకుంటూ పోయి ఈ రోజు నాకు ఒక నెలకే 4,95,508 రూపాయలు. మీకు ఎవరైనా డౌట్ ఉంటే బ్యాంక్ స్టేట్మెంట్ పెడతా. ఆ రోజు చాలా మంది వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అంటే నిజమేనా ఆగిపోతే ఈ రోజు పిల్లల దగ్గర మూతులు ముడ్డు కట్టుకుంటుంటున్నాను, అవునా కదా? నాతో పాటు మా ఊరిలో 6 నెలలు జర్నీ చేసారు. మా ఊర్లో 3000 ఓట్లు ఎవ్వరు రాలే. అర్చన మేడం మాట్లాడింది కదా, అర్చన మేడం 6 నెలలు తిప్పలు పెట్టి వచ్చింది కాబట్టి ఆమె చెక్కు నా చెక్కు తేడా ఉంది. ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి మేడం 2,30,000. మనిషి జ్యోతి మేడం చెక్కు చూసి వచ్చింది. పిలిస్తే రాని వాళ్ళు ఎప్పుడు వచ్చారు? 3000 ఓట్లలో ఎవరు రాలే, మేము నలుగురు నిలబడ్డాం. నలుగురం కూడా ఎవరే సపోర్ట్ లేదు, బైకులు లేవు, ఆటోలు లేవు. చాలా మంది మా ఊరికి బస్సులు రావు మేడం, మాకు బైక్.